హలో అండి, కుండలో ఏమేం కర్రీస్ వండుకోవాలి, ఎలా వండుకోవాలి, ఒక ఫుల్ వీడియో అప్లోడ్ చేయండి ప్రాసెస్ అంతా అని చెప్పి comment చేశారు కదా. ఇదిగో నేను ఆలు బఠానీ కర్రీ చేస్తున్నా. ఇంకా మనం స్టార్టింగ్ కుండలో వంట చేసేటప్పుడు ఫస్ట్ సిమ్లో పెట్టుకోవాలి స్టవ్, కొంతసేపు అయిన తర్వాత మీడియంలో పెట్టుకోవాలి. హైలో అస్సలు పెట్టుకోవద్దు, కుండ అడుగు భాగం అడుగంటుతుంది, కర్రీస్ కూడా మాడిపోతాయి. ఇంకా మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి. అలా చేసుకుంటే కూడా మన హెల్త్కి చాలా మంచిది. మనం ఏవైనా వంటలు హైలో పెట్టుకొని అస్సలు చేసుకోవద్దు, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. ఇంకా కుండలో కాబట్టి ఎలాగో మాడిపోతుందని చెప్పి సిమ్లో, ఇది కూడా బెనిఫిట్ అండి. కుండలో మనం వంట చేసుకోవడం వల్ల హైలో పెట్టుకోవడం చేసుకోలేము, మాడిపోతుందని చెప్పి మీడియంలోనే చేసుకుంటాం. ఇది కూడా ఒక విధంగా మన హెల్త్కి మంచి చేస్తుంది. ఇంకా మనం ఆలు బఠానీ క్యారెట్ ఇవన్నీ టమాటా అన్నీ వేసుకొని చేసుకుంటే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఫ్లాగ్ లాగా అనిపించి అలా పెట్టుకొని ముచ్చటగా కొంతసేపు చూసుకున్నాను అంతే. ఇలా అన్నీ మన చేసుకునే వంటలో అన్ని కలర్స్ ఉండేలా చూసుకుంటే మన bodyకి అన్ని విటమిన్స్ అందుతాయి. ఇంకా కుండ డిష్ అవుట్ చేసిన తర్వాత కుండలో వేడివేడి కుండలో చల్లనీళ్ళు పోయొద్దు, అలా పోస్తే పగుళ్ళు వస్తాయి, క్రాక్స్ వస్తాయి. కుండ చల్లారిన తర్వాతే నీళ్ళు పోయాలి. ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉంటే comment చేయండి. నేనైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను.